హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythri Properties. ఈరోజు వచ్చేసి మనం రాంపల్లిలో ఉన్నాము. ఇది నూట అరవై ఏడు గజాలండి, EAST FACING House, ముప్పై యాభై డైమెన్షన్స్ అండి. చాలా చక్కటి ఇల్లు, చాలా బ్యూటిఫుల్ హౌస్ అండి. ఇక్కడ అన్నీ కూడా థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. మంజీరా వాటర్, కృష్ణా వాటర్ అవైలబుల్ ఉంది. సీసీ రోడ్స్ కూడా ఉన్నాయండి. మంచి లొకేషన్లో అండి. రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది. మీకు రోడ్డుకి హార్డ్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది మంచి కాలనీలో లొకేట్ అయ్యింది. చూడొచ్చు మీరు ఇక్కడ ఈ లైటింగ్స్ కావచ్చు, గార్డెనింగ్ కానీ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము ఇక్కడ. చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది గార్డెన్ ఏరియా అండి. గార్డెన్ ఏరియా చుట్టూ మనము ఐరన్ ఫెన్సింగ్ కూడా ఇచ్చున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు మీ గురించి తీసుకొస్తామండి. ఇది వచ్చేసి చిన్న గార్డెన్ ఏరియా, ఇది కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చున్నాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈ మెయిన్ ఎంట్రన్స్లో కార్ పార్కింగ్, కార్ పార్కింగ్లో ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చున్నాము. ఎలివేషన్ చూడొచ్చు, white tiles with golden strip ఇచ్చున్నామండి, white colour tiles. ఇక్కడ వచ్చేసి మనకి బోర్ వస్తుందండి, బోరు. ఇది సంప్ అండి, మీకు ఫైవ్ థౌజండ్ లీటర్స్ వరకు పడుతుంది. ఇవి వచ్చేసి పిల్లర్ లైట్స్ అండి. మీరు స్పెషల్గా పెట్టించుకునే పని లేకుండా అన్నీ విత్ అమ్యూనిటీస్తో ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ కార్ పార్కింగ్లో ఫాల్ సీలింగ్ అండి. ఈ ఫాల్ సీలింగ్లో లైట్లో స్పీకర్ కూడా ఉంటుందండి, మీకు సాంగ్స్ కూడా ప్లే అవుతాయి. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. మనం మూడు అడుగుల సెట్ బ్యాక్ కూడా ఇచ్చున్నాం, స్పేసియస్గా ఉంటుంది. వాస్తు ప్రకారం నార్త్కు కూడా డోర్ ఇచ్చున్నాం. నా చుట్టూ నడవగలిగేంత స్పేస్ ఉంది ఉంటుంది. క్లీన్ చేసుకో చుట్టూ క్లీన్ చేసుకోగలిగేంత స్పేస్ ఉందండి. ఇది వచ్చేసి గెస్ట్ వాష్రూమ్. ఎవరన్నా చుట్టాలు కానీ బంధువులు కానీ వచ్చినప్పుడు యూస్ చేసుకోవడానికి స్పేసియస్గా ఉంది. ఇది కూడా చిన్నగా ఏం లేదు, గెస్ట్ వాష్రూమ్ అండి ఇది. బ్యాక్ సైడ్ కూడా అడుగున్నర సెట్ బ్యాక్ ఇచ్చున్నామండి. అందరూ కూడా వచ్చి ఉంటున్నారు కాలనీలో. చాలా మంచి లొకేషన్ అండి. మెయిన్ రోడ్కి మీకు హార్డ్లీ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇంటి లోపల కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి మనం టెర్రస్ పైకి వెళ్ళి చూసొద్దాము. ఇది కార్ పార్కింగ్లో ఫాల్ సీలింగ్.
ఇవి ఈ లొకేషన్ వచ్చేసండి స్కూల్స్కి, కాలేజెస్కి, ఇంజనీరింగ్ కాలేజెస్కి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఆల్మోస్ట్ ఒక టెన్ స్కూల్ బస్సెస్ వస్తున్నాయండి ఇక్కడికి. ఇది వచ్చేసి మనకి స్టెప్స్ ఏరియాలో వాల్ పెయింటింగ్ చూడొచ్చు. స్టెప్స్ ఏరియాలో మనకి ఫాల్ సీలింగ్ లైట్స్ ఇవన్నీ కూడా ఇచ్చున్నాం. ఇవి టెర్రస్ మీద మనకి సిట్అవుట్ ఏరియా కూడా అరేంజ్ చేస్తున్నామండి. ఇదంతా కూడా కాలనీ చూడొచ్చు మీరు, చాలా చక్కటి కాలనీ, అందరూ కూడా వచ్చి ఉంటున్నారు. ఇది వచ్చేసి ఇది కూడా లైట్ అండి, ఈవినింగ్ టైంలో మీకు యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి సిట్టింగ్ ఏరియా. ఈవినింగ్ టైంలో డిన్నర్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి, ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా, చుట్టాలు వచ్చినప్పుడు యూస్ చేసుకోవడానికి, ఏదైనా చిన్న ఫంక్షన్ చేసుకున్నా. ఇక్కడ ఫిట్టింగ్స్ వస్తాయండి, ట్యాంక్ ఇవన్నీ కూడా చూడొచ్చు. కాలనీ అంతా కూడా చాలా బాగుంది. ఇది నూట అరవై ఏడు గజాలు, ముప్పై యాభై డైమెన్షన్స్. ఒకసారి హాలు, ఆ బెడ్రూమ్స్ ఇవన్నీ కూడా చూద్దామండి. నైట్ నైట్ విజన్లో అయితే ఈ బిల్డింగ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి మీకు. ఒకసారి హాల్లోకి వెళ్తున్నాము. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఉంటుందండి. మెయిన్ ఎంట్రన్స్లో మనం చిన్న చిన్నపాటి మొక్కలు కూడా పెట్టున్నాము, అటు ఇటు గ్లాస్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది హాల్ అండి. హాల్ చాలా స్పేసియస్గా ఉంటుంది మీకు. పెద్ద సోఫా కూడా పడుతుందండి. ఇది హాల్లో మనకి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్, హాల్లో fall ceiling, fall ceiling lights చూడొచ్చు మీరు. మళ్ళీ సపరేట్గా పెట్టించుకునే అవసరం లేకుండా అన్నీ కూడా ప్రొవైడ్ చేసామండి. ఇది యూపీవీసీ విండోస్ విత్ మెష్ వస్తుంది. నార్త్ డోర్ ఇచ్చినాం వాస్తు ప్రకారము. డైనింగ్ ఏరియా చూపిస్తున్నాను. ఇది డైనింగ్ ఏరియా అండి. ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు. డిజైన్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చున్నాము. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ పక్కనే మనకి పూజా రూమ్ కూడా ఉంటుంది, చూపిస్తాను మీకు లాస్ట్కి. ఇది ఇది వాస్తు ప్రకారం ఈస్ట్కి డోర్ ఇచ్చున్నాము. కిచెన్లో షెల్ఫ్స్, కిచెన్లో కూడా చిన్న డిజైనింగ్ లైట్స్ ఇచ్చున్నాము. డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాలో సైడ్ వాల్ పెయింట్ గమనించవచ్చు మీరు. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా వస్తుందండి. వాష్ బేసిన్ పక్కనే చిన్న షెల్ఫ్స్ కూడా ఇచ్చున్నాము.
మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి, మాస్టర్ బెడ్రూమ్లోకి, కామన్ వాష్రూమ్కి వెళ్ళే ముందు ఒక చిన్న లైట్ కూడా ఇచ్చున్నామండి. ఇది చిన్న చిన్నపాటి లైట్ డిజైన్ ఇచ్చున్నాం. ఇది వచ్చి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంది మీకు. సిక్స్ బై సిక్స్ కాట్ పట్టంగా మీకు ఇంకా స్పేస్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఫాల్ సీలింగ్ చిల్డ్రన్ బెడ్రూమ్లో. చిల్డ్రన్ బెడ్రూమ్లో యూపీవీసీ విండోస్, చిల్డ్రన్ బెడ్రూమ్లో షెల్ఫ్స్. ఈ సైడ్ వాల్ ఒక డిజైన్ వాల్ పెయింట్ ఇచ్చామండి. ఒకవేళ మీకు నచ్చకపోతే అది చేంజ్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి హౌస్. ఇప్పుడు అది వచ్చేసి కామన్ వాష్రూమ్. మనకి పై వరకు టైల్స్ ఇచ్చున్నాము కామన్ వాష్రూమ్లో. కామన్ వాష్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ విత్ లైట్ ఇచ్చున్నాము. పై వరకు టైల్స్ ఇచ్చున్నాము ఫినిషింగ్. ఇది ఇండియన్ స్టైల్ ఇచ్చున్నామండి కామన్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో చాలా స్పేషియస్గా ఉంది మీకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ చూడొచ్చు. ఇది master bedroom fall ceiling. Master బెడ్రూమ్లో షెల్ఫ్స్ ఇచ్చున్నాము. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. పై వరకు టైల్స్ ఇచ్చున్నాము ఫినిషింగ్. ఇది మీకు వెస్ట్రన్ స్టైల్ వస్తుందండి. ఇంకొకసారి చూడొచ్చు, మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా ఉంటుంది మీకు. మాస్టర్ బెడ్రూమ్లో వన్ సైడ్ వాల్ డిజైన్ ఇచ్చినామండి, వాల్ డిజైన్ పెయింటింగ్. ఇది ఫాల్ సీలింగ్, అక్కడ చిన్న స్టోరేజ్ స్పేస్ ఇచ్చినాము. చాలా స్పేషియస్గా ఉంది మాస్టర్ బెడ్రూమ్. మళ్ళీ మన చిల్డ్రన్ బెడ్రూము, ఇది కామన్ వాష్రూము, దాని ఎదురుగానే చిల్డ్రన్ బెడ్రూము స్పేషియస్గా ఉంది మీకు. పక్కనే మనకి డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్, ఓపెన్ కిచెన్ అండి. పూజా రూమ్ అండి. పూజా రూమ్లో కూడా మనం లైటింగ్ ఇచ్చున్నాము విత్ ఫాల్ సీలింగ్ అండి. స్పేషియస్గా ఉంది పూజా రూమ్ కూడా మనకి. ఇది వచ్చేసి మనకి హాల్లో టీవీ యూనిట్ వస్తుందండి. హాల్లో ఫాల్ సీలింగ్, హాల్ మనకి చాలా స్పేషియస్గా ఉందండి. One sixty seven square yard, east facing house, మంచి లొకేషన్లో రోడ్డుకి దగ్గరగా ఉందండి. ఇది వచ్చేసి మనకి కార్ పార్కింగ్, కార్ పార్కింగ్లో ఫాల్ సీలింగ్. దీని బడ్జెట్ వచ్చేసి మనము తొంభై లక్షలు చెప్తున్నామండి, బట్ ఫైనల్ ఇచ్చే రేటు చెప్తున్నానండి నేను, not negotiable అండి. ఇది వచ్చేసి మనకి ఎనభై ఐదు లక్షలు ఫైనల్ చెప్తున్నామండి, నెగోషియేషన్ ఉండదండి ఎనభై ఐదు లక్షలకి. ఎవరన్నా ఈ బడ్జెట్లో ఇంట్రెస్ట్ ఉంటే స్క్రోల్ అయిన నా నెంబర్కి కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో ఉన్న నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకా ఈ ప్రాపర్టీ గురించిన మరిన్ని డీటెయిల్స్ మీకు వివరంగానే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎవరైనా సరే ఈ హౌస్ అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకండి. Thank you, thank you so much.